కాలుష్యం ద్వారా పోషక bacteria. మట్టిలోని విష కాలుష్యాన్ని ఆహారంగా తీసుకుని మంచి పోషకాలను తయారు చేసే స్వచ్ఛమైన bacteria ను మన ముందుకు తీసుకువచ్చారు ఐఐటి ముంబై రీసెర్చ్ వారు. మొక్కల్లో పెరిగే మంచి హార్మోన్లను అభివృద్ధి చేస్తుందని, ఇందులో సూడోమోనస్ అసినోబాక్టర్ bacteria పూర్తి కాలుష్యాన్ని సులభం చేస్తూ హానిలేని విషపూరితం కాని సమ్మేళనాలుగా విడిపోతాయని గుర్తించారు. కాలుష్యపూరిత పర్యావరణాన్ని శుద్ధి చేసే సహజసిద్ధ సాధనాలుగా పనిచేస్తాయని చెప్పారు. ఈ bacteria కరిగే లక్షణం లేని ఫాస్ఫరస్, పొటాషియం లాంటి అవసరమైన పోషకాలను కరిగే సమ్మేళనాల రూపంలోకి మారుస్తూ వాటి నుండి మొక్కలు పోషకాలను సులువుగా గ్రహించగలవని వివరించారు.